జగ్గయ్యపేట నియోజకవర్గంలోని పెనుగంచిప్రోలు మంచు అందాలు కనువిందు చేస్తున్నాయి. ఉదయం వేళల్లో దట్టమైన పొగమంచు కురుస్తూ ప్రకృతి ప్రేమికులను కనువిందు చేస్తున్నాయి. పెనుగంచిప్రోలును మంచు దుప్పటి కప్పేయటంతో ప్రకృతి ప్రేమికులను ఆనందాన్ని పంచుతుంది. మంచు తెరలు రమణీయతకు అద్దం పడుతున్నాయి. విజయవాడ హైదరాబాద్ రహదారిపై మంచు కప్పేయటంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పచ్చటి చెట్లు, తాటి చెట్లు, పచ్చని పంట పొలాల మధ్య ఉండే పెనుగంచిప్రోలు చలికి వణుకుతుంది. పెనుగంచిప్రోలు మండలంలో చాలా ప్రాంతాల్లో మంచు విపరీతంగా కురుస్తుంది. ఉదయం తొమ్మిది దాటినా మంచు తెరలు తొలగకపోవడంతో రాకపోకలకు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. పెనుగంచిప్రోలులో మంచు అందాలు ప్రకృతి ప్రేమికులను ఆహ్లాదపరుస్తున్నాయి. ఉదయం వేళల్లో దట్టమైన మంచు కురుస్తూ ఆకట్టుకుంటుంది. ప్రకృతి అందాలకు పెట్టింది పేరుగా కనువిందు చేస్తున్నాయి. అటువంటి అందాలకు మంచు తోడైతే ప్రకృతి రమణీయత చూపరులను కట్టిపడేస్తుంది. శరత్ ఋతువులో పెనుగంచిప్రోలు ప్రాంతంలో తెల్లవారుజామున మంచు కురుస్తుంది. పచ్చని చెట్ల నడుమ మునేరి నదిల పాయలపై అందమైన పూలపై కురుస్తున్న మంచుతో పెనుగంచిప్రోలు అందాలకు మంచు అందాలు తోడయ్యాయి. పెనుగంచిప్రోలులో మంచు అందాలు సందడి చేస్తున్నాయి.